Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా మా కోరుకుంటున్నాను. అలాగే all friends, good evening friends. అలాగే ఇప్పుడు గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ గుర్రంకొండ మార్కెట్లో ముప్పై కిలోల బాక్సులు ధరలు ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై ఒకటో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు గుర్రంకొండ మార్కెట్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై, నూట డెబ్బై టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ ముప్పై కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట డెబ్బై నుంచి నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ముప్పై టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. ఒక అక్కడక్కడ రెండు మూడు లాట్లు మాత్రమే రెండు వందల ముప్పై పడింది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ బాగుండే కాయలు రెండు వందల ముప్పై అయితే పడినాయి. ఇంకా మామూలుగా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల పది వరకు అయితే టాప్ ధరలో పడినాయి గుర్రంకొండ మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు గుర్రంకొండ అప్డేట్ ఎలా ఉంది, టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank.